హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అయితే ఈరోజు మనమైతే రెసిపీలోకి వెళ్దామండి. ఈ
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రెసిపీ rava laddu అండి. చాలా సింపుల్గా చేశాను. ఎలా చేశాను అనేది వీడియోలో చూసేద్దామా. ఒక కడాయి అయితే తీసుకొని ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి తీసుకోవాలి. నెయ్యి వేసేసుకుని అది కాస్త మెల్ట్ అయిన తర్వాత వాటిలోకి కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ మనం రోస్ట్ చేసుకోవాలి. దోరగా వేయించుకొని వాటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మనం ఇవి కాస్త దూరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక కప్పు వరకు అయితే గోధుమ రవ్వను తీసుకోవాలి. బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, ఆ రవ్వను తీసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. మనకి ఉప్మా అనేది ఎంత దూరగా వేయించుకుంటే rava laddu అనేది అంత టేస్ట్గా వస్తుంది. సో ఒక కప్పుకి నేను హాఫ్ కప్పు షుగర్ తీసుకొని అందులో కావాలనుకుంటే టేస్ట్ కోసం రెండు యాలకులు వేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. షుగర్ని చేసుకున్న తర్వాత గోధుమ రవ్వ బాగా గోధుమ రవ్వ అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి నెయ్యిలో. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము పౌడర్ చేసుకున్న షుగర్ వేసేసుకోవాలి. అలా వేసేసుకొని బాగా మెల్ట్ అయిపోయే వరకు కలపాలి. కాస్త అలా కలిపిన తర్వాత ఇందులోకి మనము కొన్ని పాలు అయితే పోసుకోవాలండి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే సరిపోతుంది. లేదు అంటే సరిపోకపోతే కొన్ని ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఫస్ట్ అయితే ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే మిల్క్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మనకి గోధుమ రవ్వ ఎంత మంచిగా వేయించుకుంటే ఆయిల్లో rava laddu అనేది అంత టేస్ట్ వస్తుందన్నమాట. సో ఆ విధంగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నటువంటి షుగర్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని ఇందులోకి మనం మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. అలా మిల్క్ యాడ్ చేసుకుని కాసేపు అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మనకు ముద్ద గట్టిపోతుంది కదా. సో అలా కలుపుతూ ఉండాలన్నమాట.
సో అలా కాసేపు కలిపిన తర్వాత దించేసుకొని ఆరిన తర్వాత కొద్దిగా హీట్ తగ్గిన తర్వాత మనం లడ్డూలు చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ మనం డ్రై ఫ్రూట్స్ మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకొని కాస్త ఇంక ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అవి కా నెయ్యి కాస్త మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా కలుపుకొని దించేసుకోవడమే. దించేసుకొని లడ్డూలు కట్టడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీ ప్రాసెస్. ఉప్మా రవ్వని మనం రకరకాలుగా లడ్డూలు అయితే చేయొచ్చు, బట్ అందులో ఇది ఒక రకమైన rava laddu అనమాట. పాలు వేసి చేసి చూపించాను. సో ఇలా కింద స్టవ్ మీద నుంచి దించేసి ఇలా లడ్డూలు అయితే కట్టుకోవాలి. సో ఈ విధంగా లడ్డూలు అన్నీ కట్టుకున్నట్లయితే చాలా సింపుల్గా వస్తాయండి, ఈజీ ప్రాసెస్. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you, keep watching.